శకుని గాంధార దేశ రాజు సుబలుడి కొడుకు, గాంధారి సోదరుడు, దుష్ట చతుష్టయములో ఒకనిగా ప్రసిద్ధుడు. దుర్యోధన దుశ్శాసన కౌరవాదులకు మేనమామ. ఈయనకు గాంధారితో పాటు సత్యవ్రత, సత్యసేన, సుదేష్ణ, సంహిత, తేజశ్రవ, శుశ్రవ, నికృతి, శుభ, శంభువ, దశార్ణ అనే చెల్లెళ్ళు కూడా ఉన్నారు. వృషకుడు, అచలుడు మొదలైన సోదరులు ఉన్నారు. ఈయన కొడుకే ఉలూకుడు. సుబలుడు గాంధారిని ధృతరాష్ట్రునకు ఇచ్చి వివాహం చేసేందుకు నిశ్చయించుకున్నాడు. అది తెలిసిన గాంధారి తనను పితృవచన దత్తగా భావించుకొని, ధృతరాష్ట్రుణ్ణి భర్తగా భావించుకొని కన్నులకు గుడ్డ కట్టుకొని ఉండసాగింది. తండ్రి నిర్ణయం, చెల్లెలి కోరిక తెలుసుకున్న శకుని తన చెల్లెల్ని అందరినీ తీసుకొని మహావైభవంతో హస్తినాపురం చేరాడు. గాంధారితో పాటు మొత్తం 11 మంది చెల్లెల్ని ధృతరాష్ట్రునికిచ్చి వివాహం చేశాడు శకుని. గాంధారి వివాహ అనంతరం శకుని హస్తినలో ఉండిపోయాడు. పాండవులు ద్రౌపది స్వయంవరంలో ఆమెను పొంది ఆ తర్వాత హస్తినాపురానికి చేరుకున్నారు. ధృతరాష్ట్రుడు ధర్మరాజును ఇంద్రప్రస్థానికి రాజుగా చేశాడు. ధర్మరాజు వైభవంగా రాజసూయం నిర్వహించాడు. పాండవుల సంపదలకు, మయసభలో తాను పొందిన అవమానానికి దుర్యోధనుడు రగిలిపోయాడు. అటువంటి సమయంలో శకుని దుర్యోధనుడికి తోడయ్యాడు. ధర్మరాజును జూదానికి ఆహ్వానిస్తే జూదములో ఆయన్ని ఓడించి ఆ సంపదలన్నీ నీ స్వంతం చేస్తానని చెప్పాడు. దుర్యోధనుడు తండ్రిని ఒప్పించి ధర్మరాజును జూదానికి రప్పించే ఏర్పాట్లు చేశాడు. మాయా జూద నిపుణుడైన శకుని ధర్మరాజును జూదములో ఓడించాడు. ధర్మరాజు పంతానికి పోయి సకల సంపదలు, రాజ్యము, సోదరులను, తుదకు ద్రౌపదిని సైతం పణంగా పెట్టి ఓడిపోయాడు. శకుని దుర్యోధనుడికి ఇచ్చిన మాట ప్రకారం పాండవుల సకల సంపదలు మాయా జూదంలో హరించి దుర్యోధనుడి స్వంతం చేశానన్నాడు. అనుకున్న నియమం ప్రకారం పాండవులు వనవాసానికి పోయారు. అక్కడ కూడా వారిని అవమానం పాలు చేయాలని కర్ణ శకునుల సలహాలతో సుయోధనుడు ఘోషయాత్ర నెపముతో పాండవులున్న ద్వైతవనం చేరాడు. అక్కడ చిత్రసేనుడితో జరిగిన యుద్ధంలో ఓడి బందీ అయినాడు. పాండవుల దయతో తిరిగి బంధ విముక్తుడై అవమానంతో ప్రాయోపవేశానికి పూనుకున్న దుర్యోధనుణ్ణి శకుని ఓదార్చేందుకు ప్రయత్నించాడు. సార్వభౌముడై రారాజుగా కీర్తి గడించిన సుయోధనుడు ఇలా బేలగా దుఃఖించడం తగదని చెప్పాడు. కర్తవ్యం ఆలోచించి తిరిగి శత్రువులపై ప్రతీకారం తీర్చుకునేందుకు పూనుకోవాలని ఉద్బోధించాడు. శకుని ఎన్ని విధాలా చెప్పి చూచినా సుయోధనుడు తన వ్రత దీక్షను మానుకోలేదు. దుర్యోధనుడు ఎట్టకేలకు ప్రాయోపవేశ దీక్షను వదిలి హస్తినాపురానికి చేరుకున్నాడు. పాండవులు వనవాసాన్ని ముగించి అజ్ఞాతవాసంలో అడుగుపెట్టారు. శకుని వారిని గుర్తుపట్టేందుకు దుర్యోధనుడికి ఉపాయాలు చెబుతూనే ఉన్నాడు. పాండవులు విరాట నగరంలో ఉన్నారని అనుమానించడంతో దుర్యోధనుడు శకుని మొదలైన వారి ప్రోద్బలంతో దక్షిణ గోగ్రహణ, ఉత్తర గోగ్రహణాల పేరుతో విరాట నగరంపై దండయాత్రలు సలిపాడు.
అజ్ఞాతవాస అనంతరం పాండవులు ఉపప్లావ్యం చేరి తమ రాజ్యం కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. కృష్ణ రాయబారంతో సహా సామ ఉపాయాలన్నీ విఫలమైనాయి. కురుపాండవ యుద్ధం అనివార్యమైంది. భీష్ముడి నాయకత్వంలో కురుసేనలు, ధృష్టద్యుమ్నుడి అధ్యక్షతన పాండవసేనలు యుద్ధానికి దిగాయి. ఆ యుద్ధానికి కురుక్షేత్రం వేదిక అయ్యింది. దుర్యోధనాదులకు మేనమామ అయిన శకుని మొదటి నుండి దుర్యోధనుడి పతనానికి కారణభూతుడైనాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఇతడు ఒక అక్షౌహిణి సేనకు సేనానిగా నియమితుడైనాడు. భీష్ముడి తొలినాటి యుద్ధంలో శకుని ప్రతివింధ్యుణ్ణి ఎదుర్కొని ద్వంద్వ యుద్ధం చేశాడు. ఒకరోజు యుద్ధంలో శకుని సోదరులు ఐదుగురు ఐరావంతుడితో, అర్జునుడి కుమారుడైన ఐరావంతుడితో పోరాడి మరణించారు. అది తెలిసి శకుని ఎంతో దుఃఖించాడు. మరో రోజు శకుని ధర్మరాజుతోనూ ఆ తర్వాత నకుల సహదేవులతో యుద్ధం చేసి పరాజితుడై పారిపోయాడు. ఒక సందర్భంలో భీష్ముణ్ణి ఎదిరించిన పాండవ సేనలను ఎదుర్కొనేందుకు దుర్యోధనుడి ప్రేరణతో శకుని దుశ్శాసనులు పోయి ఎదిరించారు. అది చూసి ధర్మజ నకుల సహదేవులు వచ్చి వారిని అడ్డుకున్నారు. అది గమనించి దుర్యోధనుడు 10,000 అశ్విక దళంతో వచ్చి శకునికి అండగా నిలిచాడు. ఇరు సేనలకు సంకుల సమరం అయ్యింది. భీష్ముడి పతన అనంతరం ద్రోణుడు కురుసేనలకు నాయకత్వం వహించాడు. ద్రోణుడి తొలినాటి యుద్ధములో శకుని సహదేవుణ్ణి ఎదిరించి పోరాడినాడు. అతని గుర్రాలను చంపి పతాకాన్ని విరిచాడు. సహదేవుడు కూడా శకునికి అదే నష్టం కలిగించాడు. శకుని రథం దిగి గదబూని సహదేవుడి మీదికి దూకి అతడి సారథిని సంహరించాడు. సహదేవుడు కూడా గదతో శకున్ని ఎదిరించాడు. ఇరువురి మధ్య గదా యుద్ధం జరిగింది. ద్రోణుడి రెండవ నాటి యుద్ధంలో అర్జునుడు శకుని తమ్ముళ్ళైన వృషకుణ్ణి, అచలుణ్ణి వధించాడు. అది తెలిసి శకుని వచ్చి అర్జునుణ్ణి ఎదుర్కొన్నాడు. మాయా యుద్ధ నిపుణుడైన శకుని తన బాణాలతో పాములను, వృక్షాలను, రాళ్లను సృష్టించి అర్జునుడిపై ప్రయోగించాడు. అర్జునుడు వాటిని అన్నిటినీ పటాపంచలు చేశాడు. శకుని చేసిన మాయలు అన్నిటినీ అర్జునుడు నిర్వీర్యం చేసి, శకుని మామా, నీ మాయలు జూదంలోనే, ఇక్కడ సాగవు, ప్రాణాలు దక్కించుకొని వెళ్ళిపో అని హేళన చేశాడు. అయినా శకుని అర్జునుణ్ణి ఎదిరించి నిలిచాడు. కుపితుడైన అర్జునుడు అప్పుడు వేసిన బాణాల దెబ్బలకు తట్టుకోలేక శకుని చివరికి పారిపోయాడు. ద్రోణుని నాలుగవ నాటి యుద్ధంలో సాత్యకి సుదర్శనుడిని చంపి ముందుకు పోతున్న సమయంలో శకుని కొంతమంది పర్వతీయులైన సేనలతో వచ్చి సాత్యకిని ఎదిరించాడు. శకుని సాత్యకిని గాయపరిచాడు. సాత్యకి శకుని విల్లు విరిచి సారథిని సంహరించాడు. దాంతో బెంబేలెత్తిన గుర్రాలు రథాన్ని లాక్కొని పోయాయి. శకుని రథంతో పాటు పారిపోయాడు. సైంధవ వధ అనంతరం జరిగిన పోరాటంలో శకుని నకులుణ్ణి ఎదిరించి పోరాడి పరాజయం పాలైనాడు. ద్రోణుడి వధ చూచిన శకుని యుద్ధభూమి నుండి పారిపోయాడు. శకుని సాత్యకితోటి యుద్ధంలో పరాజితుడైనాడు. ద్రోణుడి వధ అనంతరం కురుసేనలు కర్ణుడి నాయకత్వంలో నడిచాయి. కర్ణుడి మొదటి రోజు యుద్ధంలో శకుని శృతసోముడితో తలపడి యుద్ధం చేశాడు. తన బాహుబలం ప్రదర్శించి శృతసోముని బాణాలతో కప్పివేశాడు. శృతసోముడు శకుని విల్లును విరిచాడు. శకుని శృతసోముణ్ణి గాయపరిచాడు. ఇలా వారిరువురు భీకరంగా పోరాటం చేశారు.
ద్రౌపది భీముల పుత్రుడైన శృతసోముడితో పోరాటం చేశాక శకుని కర్ణుడి రెండవ నాటి యుద్ధంలో భీముడి విజృంభణాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నించాడు. శకుని భీముణ్ణి ఢీకొని బాణవర్షాన్ని కురిపించాడు. భీముడు వాటిని అన్నింటినీ ముక్కలు చేసి శకుని విల్లు విరిచాడు. శకుని వేరే విల్లు అందుకొని భీముని గుర్రాలను, సారథిని గాయపరిచాడు. కుపితుడైన భీముడు శకుని విల్లును త్రుంచి బలమైన బాణాలను ప్రయోగించాడు. ఆ బాణఘాతాలకు శకుని తీవ్రంగా గాయపడి రథంపై సొమ్మసిల్లి పడిపోయాడు. వెంటనే దుర్యోధనుడు వచ్చి శకున్ని తన రథం మీద తీసుకుని వెళ్ళాడు. అది చూసిన సేనలు భయంతో పారిపోయి కర్ణుని అండచేరినాయి. 17వ రోజు యుద్ధంలో కర్ణుడు చనిపోయాడు. తర్వాత కురుసేనలకు శల్యుడు నాయకత్వాన్ని వహించాడు. 18వ నాటి యుద్ధంలో శల్యుడు కూడా మరణించాడు. శల్య వధ అనంతరం జరిగిన యుద్ధంలో శకుని సహదేవుడితో తలపడ్డాడు. ధర్మరాజు 5000 అశ్విక దళాన్ని సహదేవునికి సాయంగా పంపాడు. దుర్యోధనుడు 6000 అశ్వికులను శకునికి అండగా పంపాడు. ఇరు సేనల మధ్య ఘోర యుద్ధం జరిగింది. అనేక మంది అశ్వికులు చనిపోయారు. దృష్టద్యుమ్నుడు వచ్చి శకునితో తలపడ్డాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో శకుని అశ్విక దళంలో 3500 మంది చనిపోయారు. దాంతో శకుని యుద్ధభూమిలో నిలవలేక దుర్యోధనుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు. శకుని తిరిగి సేనలను సమకూర్చుకొని వచ్చి సహదేవునితో యుద్ధం చేశాడు. శకుని విజృంభించి తన బాణ ప్రయోగంతో సహదేవుడు మూర్ఛ పొందేటట్లు చేశాడు. మూర్ఛ నుండి తేరుకున్న సహదేవుడు తిరిగి శకునితో తలపడ్డాడు. అప్పుడు భీముడు, నకులుడు సహదేవునికి సాయంగా వచ్చారు. ఉలూకుడు శకునికి అండగా నిలిచి సహదేవుణ్ణి అడ్డుకొని బాణవర్షం కురిపించాడు. సహదేవుడు వాటిని తుత్తునియలుగా చేసి వాడి అయిన బాణంతో శకుని పుత్రుడైన ఉలూకుని శిరస్సును ఖండించాడు. పుత్రుడి మరణానికి దుఃఖించిన శకుని ఆగ్రహంతో సహదేవునిపై విరుచుకపడ్డాడు. శకుని ప్రయోగించిన ఆయుధాలను సహదేవుడు తన శక్తి ఆయుధంతో ముక్కలు ముక్కలు చేశాడు. సహదేవుడి విజృంభణాన్ని నిలువరించలేక శకుని రథచక్ర రక్షకులు చెల్లా చెదురు అయినారు. అది చూసి శకుని కూడా పారిపోయాడు. అప్పుడు సహదేవుడు యుద్ధ ధర్మాలు చెప్పి శకుని చేసిన అకృత్యాలను దెప్పిపొడిచి నిష్ఠూరాలు ఆడాడు. దాంతో ఆగ్రహించిన శకుని తిరిగి సహదేవుడితో ఢీకొన్నాడు. సహదేవుడు శకుని గుర్రాలను చంపి విల్లును విరిచాడు. శకుని శక్తి ఆయుధాన్ని ప్రయోగించాడు. సహదేవుడు దాన్ని ముక్కలు ముక్కలు చేసి ఒక బల్లెంతో శకుని తల త్రుంచాడు.